Friends, welcome back to our channel
ఇప్పుడు కొంచెంసేపు ఒకసారి.
my soul style. My soul style. ఇప్పుడు ఈ వీడియోలో నేను బెండకాయలు తీసుకున్న, కాల్ కేజీ బెండకాయలు తీసుకుని మంచిగా వాష్ చేసేసి ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసుకున్నా. అయితే నేను బెండకాయ పచ్చడి చేద్దామని తీసుకున్నా. ఇందులో కడాయిలో ఆయిల్ వేసేసుకున్న, ఆల్రెడీ ఆయిల్ కూడా వేడైపోయింది. ఇప్పుడు బెండకాయలు వేసుకున్నా. బెండకాయలు బాగా వేయించుకొని వేగిన తర్వాత ఈ పక్కకు తీసి పెట్టుకుందాం. మరి నేను ఇవి చేస్తాను, మరి ప్రాసెస్లోకి వెళ్దాం. ఇలా అయితే మగ్గుతున్నాయి. దీంట్లోకి కొంచెం ఉప్పు వేస్తున్నా దీనికి తగ్గట్టు. అలాగే కాస్త పసుపు కూడా వేస్తాను. బాగా కలుపుకున్నాం. ఇంకొంచెము లిటిల్ బిట్ చింతపండు కూడా వేస్తా ఇందులోనే, ఎందుకంటే కొంచెం బాగా దీంతో పాటు వేగుతుంది, మెత్తబడుతుంది. చింతపండు కూడా కొద్దిగా తీసుకున్నాం. బాగా వేయించుకోవాలండి. బంక జిడ్డు జిగడంతా పోయేలాగా వేయించుకోవాలి. కొంచెం నిమ్మపండు సైజ్ ఆఫ్ చింతపండు వేసుకున్నాం. ఇలా విడివిడిగా తీసేసి వేసుకుంటే బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు అయితే వేయించుకుంటే బాగుంటుంది. బాగా వాడాలి ఒకటి. రెండోది బంక ఉంటుంది కదా, బంక జోము అంతా పోవాలా. ఆ జోము బంక పోవడానికి బాగా వేగనిద్దాం. అట్లాగే ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ధ్యానం అండి, ధ్యానం ఎలా చేయాలో నేను చెప్తాను. అలాగే మన ఛానల్ లింక్, ఇంకొక ఛానల్ ఉంది మన మెడిటేషన్ ఛానల్, ఆ ఛానల్ లింక్ కూడా ఇస్తాను నేను ఈ ఛానల్లో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూసిన వాళ్ళు దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటేనండి నేను ధ్యానం గురించి అండి, దాంట్లో మొత్తం కేవలం ధ్యానం గురించి మాత్రమే ఉంటుంది, ఇంకేమీ ఉండదు. అయితే నేను జాబ్ కానీ మరేదో వర్క్ కానీ ఏమీ చేయట్లేదు. ఎందుకనంటే కేవలం ధ్యానం కోసము, జ్ఞానం కోసము, అది చెప్పడం కోసం, అది చేయడం కోసం మాత్రమే అవే చేస్తూ ఉంటాను దాంట్లో. ఇంకా నేను ఏ వర్క్ చేయను, ఎందుకంటే అది చేయడంలోనే ఉందండి సాటిస్ఫాక్షన్, తృప్తి అంతా.
సర్వీసు, సోషల్ సర్వీస్ చేయాలనేది మోటో, అందుకని దాంట్లో అలా చేస్తున్నాము. బట్ ఇంక మరి రోజంతా అదే చేస్తుంటే మరి నాకు వర్క్ నాకు కూడా జరగాలి కదా, అందుకోసం అనే ఉద్దేశంతో ఈ ఛానల్ మన ఆ ఛానల్ కన్నా ముందే పెట్టామండి. ఇప్పుడు మన ఈ my soul style అనేది అయినప్పటికీ దీన్ని ఆపేసి దాన్ని కంటిన్యూగా రెగ్యులర్గా రెండు ఏండ్ల దాకా దాంట్లో ఫుల్ టైం అంటే ఫుల్ టైం, ఎంత టైం అంటే టెన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ కంటిన్యూగా అలా చేస్తూ వచ్చాను. ఈ మధ్య కాస్త ఒక త్రీ మంత్స్ గ్యాప్ వచ్చింది. గ్యాప్ అంటే ఇప్పుడు ఏం చేయలేదని కాదు, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు మరి ఏం జరుగుతున్నాయంటే బుక్ రీడింగ్, స్వాధ్యాయ యోగ మాత్రం జరుగుతున్నాయి. ధ్యాన అనుభవాలు కానీ ధ్యానం క్లాసెస్ కానీ ఇప్పుడు చేయలేదు. మళ్ళీ చెయ్యాలండి నేను, మళ్ళీ మన ఆ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, దాన్ని కూడా చెయ్యాలి. ఆ ధ్యానం మెడిటేషన్ క్లాసెస్ ఇంకా ఫుల్గా ఫుల్ ఫ్లెక్స్డ్గా చేయాలంటే నాకు కాస్త సపోర్ట్ కావాలి, ఫినాన్షియల్ సపోర్ట్ కావాలి. మరి ఫినాన్షియల్ సపోర్ట్ నేను ఏమడుగుతున్నానంటే మిమ్మల్ని ఎవరైనా మన ఛానల్ చూసేవాళ్ళు దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ ఆ జ్ఞానాన్ని కూడా, ఆ ధ్యానం ఎలా చేయాలనేది ఆ జ్ఞానాన్ని మీరందరూ కూడా వినండి, ఆచరణలో పెట్టండి, మీరందరూ బాగుండండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. మీకు ఇంకా ఏమైనా దాంట్లో డౌట్స్ ఉంటే నన్ను అడగచ్చు, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అడగచ్చు మన వన్నెస్ గురించి. ఓకేనా అండి? మరి ఇవైతే బాగా కొంచెం కుక్ అయ్యాయి, ఇంకా స్టవ్ ఆపేస్తాను నేను. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం, సపరేట్గా ప్లేట్లోకి తీసేసుకుని చల్లారి పెట్టుకుందాం. బాగా చల్లారనిచ్చి మిక్సీ పట్టుకుందాం. అలాగే ఇంకా పో పోపు అవన్నీ ఉంటాయి కదా దీనిలో వేసుకునేవి ఇంగ్రీడియంట్స్, అవన్నీ తీసుకుని వేయించుకుందాం. ఇప్పుడు చూద్దాం. మరి మళ్ళీ సేమ్ అదే కడాయిలో కాస్త ఆయిల్ వేసుకున్నాం. ఇప్పుడు ఆవాలు వేస్తున్నాం, తర్వాత జీలకర్ర వేస్తున్నాం. ఇప్పుడు కొంచెం ధనియాలు, కొద్దిగా అంటే కొంచెం ధనియాలు వేసుకున్నాం. ఇంకా శనగపప్పు వేస్తున్నా, పచ్చెనగపప్పు, ఇంకా ఒక పిడికెడు అంటే పిడికెడు పల్లీలు వేస్తున్నా. మంచిగా ఇవన్నీ వేగేదాకా వేపుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. కరివేపాకు, కొంచెం కరివేపాకు, చిటపట చిటపట అంటుంది. తర్వాత కొంచెం పచ్చిమిర్చి వేస్తున్నా, ఒక ఆరు ఆరు పచ్చిమిర్చి అయితే వేసాను.
తుంపుకొని పచ్చిమిర్చి మంచిగా కడిగేసి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా తుంపుకొని వేసాను. ఇందులోకి కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ పసుపు వేద్దాం. కొంచెం అంటే కొంచెమే వేసా, దీనికి పట్టేలా. ఇప్పుడు కొంచెంసేపు ఇంకొక రెండు నిమిషాలు వేయించుకున్నాం వీటిని. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ ఆపేసి ఇవి చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత ఇవి మిక్సీ వేసుకోవాలి. ఇట్లాగే ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం, చల్లారుతుంది. మన పోపు దినుసులన్నీ చల్లారిపోయాయి. నేను మిక్సీలో మిక్సీ జార్లోకి తీసుకున్నా. ఇవంతా మిక్సీ పట్టుకొనేసి ఇది బాగా మెదిగిన తర్వాత అప్పుడు బెండకాయలు వేసుకోవాలి. మరి నేను అది కూడా చూపిస్తాను మీతోటి. చూడండి, ఇట్లాగైతే మిక్సీ పట్టేశాను. ఇప్పుడు ఇందులోకి ఏం చేద్దామంటే బెండకాయలు బెండకాయలు ఏవేవి పెట్టుకున్నాం అవి వేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఇట్లాగైతే మంచి మిక్సీ మిక్సీ అయిపోయింది, మిక్సీ పట్టేశాను. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసేసుకుందాం. హలో my dear friends, చూడండి ఎంత బాగుందంటే టేస్ట్ అండి, చాలా బాగుంది, అద్భుతంగా ఉంది టేస్టు. చూసారా, నేను ఆనియన్స్ అయితే పచ్చివే వేసుకున్నానండి, పచ్చివే వేసుకున్నా. ఇందులో ఇందులో ఉన్నాయి, కింద ఉన్నాయి, నేను చూ కలుపుతాను ఇప్పుడు. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్, అద్భుతంగా ఉంది. మీరు ఇలాగ ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా ఇది ఇదే విధంగా నేను చెప్పినట్టే ఇదే మెజర్మెంట్ తోటి ఇలాగ ట్రై చేశారంటే చాలా సూపర్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది, సూపర్ సే ఊపర్ ఉంటుంది అనుకోండి. ఎంత అద్భుతంగా ఉంది తెలుసా టేస్టు, చాలా చాలా బాగుంది. మనమై చెప్తే కానీ ఇది బెండకాయ పచ్చడి అని ఎవరికి తెలీదు. అయితే విషయం ఏంటంటే కొంచెం కచ్చపచ్చగా ఉంటే బాగుండేది, మిక్సీలో కదా కొంచెం అవన్నీ మెదగడం కోసం వేస్తే ఇదైతే స్మూత్ అయిపోయింది. Okay, no problem. మీరు రోట్లో కానీ నూరుకునేటట్టయితే కొంచెం కచ్చపచ్చగా నూరుకోండి. చాలా బాగుందండి టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. మనమై చెప్తే కానీ బెండకాయ పచ్చడి అని ఊరికి తెలియదు, అంత సూపర్ ఉంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. బెండకాయ రోజు కర్రీస్ లాగే కాకుండా ఇలా పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఇది కూడా అంతేనండి, నేను ఎప్పుడు చెప్పేటట్టే ఇది కూడా రైసు, చపాతీ, రోటీ ప్రతి దానిలోకి ఎనీథింగ్ ఎనీథింగ్ అన్నిట్లోకి తినచ్చు. చాలా బాగుంది, అసలు నోట్లో నీళ్ళు వస్తున్నాయి అనుకోండి, అంత రుచికరంగా ఉంది. ఆనియన్స్ అయితే నేను అలాగే కట్ చేసి ప్రతి పచ్చళ్ళు ఇదే కాదు ప్రతి దాంట్లో కట్ చేసి ఫస్ట్ లాస్ట్లోనే వేసుకుంటాను నేను. ఆనియన్స్ అయితే ఆయిల్లో వేసి వేపను, ఎందుకంటే ఇట్లా తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటాయి కదా, అందుకని బాగుంటుంది కాబట్టి ఇలా వేస్తాను నేను.
ఓకేనా అండి? మరి thank you అండి, thank you. మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా అండి? Thank you అండి, thank you, thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు మరొక్కసారి.